సార్, మిమ్మల్ని చూడడం చాలా సంతోషంగా ఉంది నాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీలాంటి పెద్దలు, ఆర్మీ వ్యక్తులు కాపాడటం వల్లే మీ ఇక్కడ ఉన్న బయట కానీ ప్రపంచం అంతా చాలా స్వేచ్ఛగా ఉంటుంది. సింధూర్ అనే ఆపరేషన్ చేయడం జరిగింది. సక్సెస్ గా తొమ్మిది చోట్ల మనం ధ్వంసం చేసినట్టుగా మనకు తెలుస్తుంది. సో మరి సింధూర్ ఆపరేషన్ స్టాప్ చేసినట్టు మళ్ళీ ఇంకా ముందరికెళ్ళే అవకాశం ఉందా?
మనం పాకిస్తాన్ని నమ్మకూడదు.
ఇప్పుడు వాళ్ళు అన్నట్టు నిన్న మన సీజ్ ఫైర్ అన్న ఒక ఒప్పందం రావడం జరిగింది మధ్యాహ్నం టైంలో. సో మరి ఎందుకు ఉల్లంఘించడం జరిగింది? సో భారత్ ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది ముందుల ముందల? మరి
ఫైరింగ్ ఆపడానికి ఒక రకమైన వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, మనం ఓకే అన్నాము. అంతలోనే వాళ్ళు
రేపు ప్రధానమంత్రి ఎలాంటి డిమాండ్స్ తో రేపు డీజీఎంలో మీటింగ్ కాబోతుంది? మన భారతదేశం ఎలాంటి డిమాండ్స్ తీసుకోబోతుంది? జమ్మూ కాశ్మీర్ను వదిలేయటమా, పూర్తిగా భారతదేశంలో కలిపేయటమా, లేకపోతే ఉగ్రవాదులు అందరినీ అప్పగించటమా భారతదేశానికి? ఎలాంటి ఒప్పందాలు జరగబోతున్నాయి సార్ రేపు?
ఇన్నోసెంట్ సివిలియన్స్ ని చంపేస్తూ ఇటువంటి చర్యలకు పాల్పడితే పాకిస్తాన్ వాళ్లతోని మాట్లాడడం కుదరదు.
మీరు మారర్రా. నేను ఈ హత్యలు చేయడం తప్పే కాదు.
సార్, ఇప్పుడు మనం చూసుకుంటే వంద డ్రోన్లు అనేవి వచ్చిన తర్వాత మన భారతదేశం లోపలికి ఆర్మీ వాళ్ళు చెప్పడం ఎలా అంటే మొత్తం వంద డ్రోన్లు ధ్వంసం చేసినని చెప్తున్నారు. సో అక్కడ కొన్ని వీడియోలు ఎలా ఉన్నాయంటే ఇక్కడ మేము దాడి చేసినాం, ఇది కూల్ చేసినాం అని అక్కడ పాకిస్తాన్ లో కొన్ని వైరల్ అవుతున్నాయి సార్. దాని మీద మీ అభిప్రాయం?
కొంత ప్రాణ నష్టం జరిగింది, కొంతమంది సైనికులకి గాయాలు తగిలాయి. అది ఏ యుద్ధంలో అయినా అటువంటిది జరుగుతుంది. కానీ వాళ్ళు చేస్తున్న క్లెయిమ్ అంతా అబద్ధమని మన దేశం ప్రూఫ్తో పాటు చూపించారు.
లోన్ కూడా వాళ్ళకి వన్ బిలియన్ లోన్ వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. సో ఆ వన్ బిలియన్ లోన్తో ఎలాంటి వాళ్ళు ఆయుధాలు తీసుకొని భారతదేశం మనకి ఎలాంటి చర్యలు తీసుకోపోతారు పాకిస్తాన్ వాళ్ళు?
వాళ్ళు వన్ బిలియన్ డాలర్స్ ఆయుధాల కోసం తీసుకోలేదు.
ఇప్పుడు ఆర్మీ కానీ, నేవీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ అప్పుడున్న టెక్నాలజీ కంటే ఇప్పుడున్న టెక్నాలజీ ఎక్కువగా పెరిగిందన్నారు సార్. ఎలాంటి ఆయుధాలు ఉన్నాయి ప్రజెంట్ మన దగ్గర?
మన మిసైల్స్ వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని ఎక్కడెక్కడైతే మనం సెలెక్ట్ చేసుకున్నామో అన్ని టార్గెట్స్ని.
సార్, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే యుద్ధం పెద్దగా జరిగితే ఒకవేళ అణుబాంబుని ఉపయోగించే అవకాశం ఉందా రెండు దేశాలని?
Even if they decide to attack, for example, Hyderabad, if they drop a nuclear bomb on Kondapur, the destruction will
Hi, hello, నమస్తే, welcome to Kaizer news. నేను వంశీకృష్ణ. సో భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం జరుగుతుంది. సో వాళ్ళు చేసిన ఇరవై ఆరు మంది సివిలియన్స్ చంపిన తర్వాత మన భారతదేశం సింధూర్ ఆపరేషన్తో అక్కడున్న టెర్రరిస్ట్ల వాళ్ళ స్థావరస్థాలన్నీ మొత్తం బద్దలు చేయడం మనం చూస్తూనే ఉన్నాం. సో వాళ్ళు తగ్గట్టుగా మళ్ళీ మన దాని మీద ఎల్ఓసి చుట్టుపక్కల ఉన్న వంద డ్రోన్ల పైగా సో మన మీద యుద్ధం చేయడానికి వచ్చారు. సో మన భారత ఆర్మీ కానీ చూడొచ్చు, చాలా విధాలుగా వచ్చిన వంద డ్రోన్లు కూడా తిరిగి కొట్టినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. సో మరి దాన్ని ఒక ఒప్పందం ప్రకారం వచ్చి ఆ యుద్ధాన్ని అనేది ఆప్ చేయడం జరిగింది. సో మళ్ళీ యుద్ధాన్ని ఉల్లంఘించి మరి మళ్ళీ ఎందుకు మళ్ళీ పాకిస్తాన్లు కుక్క బుద్ధి చూపించుకున్నట్టుగా చెప్తున్నారు. సో మరి యుద్ధం జరిగిద్దా లేదా? ఒకవేళ రేపు జరిగే చర్చలో మన ఎలాంటి డిమాండ్స్తో రేపు చర్చ దిగబోతున్నాం అనే దాన్ని మనతో మాట్లాడడానికి మేజర్ జనరల్ శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి. జై హింద్, జై భారత్.
సార్ బాగున్నారు? జై హింద్ సార్, జై భారత్. సార్ మిమ్మల్ని చూడడం చాలా సంతోషంగా ఉంది నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఎందుకంటే మన ఇండియాని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీలాంటి పెద్దలు, ఆర్మీ వ్యక్తులు కాపాడటం వల్లే మీ ఇక్కడ ఉన్న బయట కానీ ప్రపంచం అంతా చాలా స్వేచ్ఛగా ఉంటుంది. సో ఈ మధ్య చూస్తూ ఉన్నాం ఉగ్రవాదులు గత పన్నెండేళ్ల తర్వాత మళ్ళీ వాళ్ళు దాడికి దిగడం చూస్తున్నాం మనం. సో దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చు సార్ మనం?
పాకిస్తాన్ ఎప్పుడైతే పుట్టిందో నైన్టీన్ ఫార్టీ సెవెన్లో, అప్పటి నుంచి మనతోని పోటీ పడాలని చూస్తోంది. కానీ మనమేమో డెమోక్రసీని చూస్ చేసుకొని కంటిన్యూస్గా ప్రోగ్రెస్ అవుతూ వస్తున్నాము. కానీ పాకిస్తాన్ అప్పుడప్పుడు మిలిటరీ జనరల్స్ చేతుల్లోకి వెళ్ళి మార్షల్ లా చేసి అది దాన్ని డిక్టేటర్షిప్ పెట్టి దాన్ని అప్పుడప్పుడు కొంతమందిని ప్రైమ్ మినిస్టర్స్ చేస్తుంది. ఎప్పుడైతే ఆర్మీకి కుదరదో వాళ్ళని దించేస్తుంది, కొంతమందిని ఉరిది కూడా తీస్తుంది, కొంతమందిని చంపేయిస్తుంది.
ఓకే
అటువంటి పాకిస్తాన్ మనతోని యుద్ధంలో సరి సమానంగా లేదు.
ఓకే
ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో మనతోని యుద్ధానికి దిగి దిగినప్పుడు మనం ఆ దేశాన్ని రెండు ముక్కలుగా చీల్చేసి ఇది బంగ్లాదేశ్ పుట్టించాం. అప్పుడు వాళ్ళు తొంభై మూడు వేల మంది సైనికులతోని ఇది సరెండర్ చేశారు. అవి అంతటా చూస్తూ ఉన్నాం. అప్పటి నుంచి వాళ్ళకి మన మీద పగ, కచ్చ.
ఓకే
మనని సైనిక పరంగా ఎదుర్కోము, ఎదుర్కో ఎదు ఎదుర్కోలేని శక్తి శక్తి లేదు కాబట్టి వాళ్ళు మనల్ని ఇది ప్రాక్సీ వార్, టెర్రరిస్ట్ ఇన్ఫిల్ట్రేషను, అటు ఇది జమ్మూ కాశ్మీర్లో ఉధృత తయారు చేయడం, లేకపోతే ఫేక్ కరెన్సీ, నార్కో టెర్రరిజం ఇటువంటివి చేస్తూ వచ్చారు వాళ్ళు. ఇదే కాకుండా ఖాలిస్తాన్ అని చెప్పి వాళ్ళని కూడా వాళ్ళని కొన్నాళ్ళు ప్రోత్సహించారు. మనకి పంజాబ్లో జరిగిన ఉద్రిక్త వ్యవస్థ అప్పుడు వాళ్ళ సహాయం చాలా వరకు ఉంది.
ఓకే
కాబట్టి ఈ టెర్రరిజం అనేది ఇప్పుడు వచ్చింది కాదు, అది వాళ్ళు పుట్టినప్పటి నుంచి మనల్ని దెబ్బ కొట్టాలని చూస్తూనే ఉన్నారు.
ఓకే
అది వాళ్ళ స్టేట్ పాలసీ, proxy war.
సార్ ఇప్పుడు ఇప్పుడు సింధు సింధూర్ అనే ఆపరేషన్ చేయడం జరిగింది. సక్సెస్గా తొమ్మిది చాట్ల మనం ధ్వంసం చేసినట్టుగా మనకు తెలుస్తుంది. సో మరి సింధూర్ ఆపరేషన్ స్టాప్ చేసినట్టు మళ్ళీ ఇంకా ముందరికెళ్ళే అవకాశం ఉంది ఆ పేరుతోనే మనం?
Operation Sindoor ఇంకా నడుస్తూనే ఉంది. అది మన భారత ప్రభుత్వము, మన ఇండియన్ ఎయిర్ ఫోర్సు చెప్పాయి.
కంటిన్యూస్గా మంథనాలు మన ప్రధానితోని జరుగుతూ ఉన్నాయి. మన senior defence leadership, national security adviser, defence minister, ఫైనా ఇది ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టరు వాళ్ళు కంటిన్యూస్గా మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళని అప్డేట్ చేస్తూ ఉన్నారు. మనం పాకిస్తాన్ని నమ్మకూడదు.
ఓకే.
వాళ్ళు అది సీజ్ ఫైర్ అనం, ఊరికే అది ఫైరింగ్ ఆపడానికి ఒక రకమైన వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, మనం ఓకే అన్నాము. అంతలోనే వాళ్ళు సాయంత్రం కాగానే మళ్ళీ మొదలుపెట్టారు.
ఎస్.
రాత్రి పదకొండు పదకొండున్నర దాకా ఫైరింగ్ చేస్తూనే ఉన్నారు.
అవును సార్.
వాళ్ళు డ్రోన్స్ నార్త్ నుంచి ఇది కచ్ దాకా పంపిస్తూనే ఉన్నారు.
అవును.
నిన్న రాత్రి కూడా అది జరిగింది.
Yeah.
కాబట్టి వాళ్ళు ఏదో ఒప్పందం కానీ ఏదన్నా అగ్రిమెంట్ని కానీ అండర్స్టాండింగ్ కానీ దాన్ని పాటిస్తారు అని నేను అనుకోను.
Okay sir.
మనం కూడా ఆపరేషన్ సింధూర్ని ఆపలేదు.
Okay.
మళ్ళీ ఎప్పుడు స్ట్రైక్ చేస్తామా దానికి రెడీగా ఉండాలి. వాళ్ళ తరఫున ఎటువంటి చర్యలు తీసుకుంటారా అది చూస్తూ ఉండాలి. మన వైపు అన్ని రకాల సిద్ధంగా ఉన్నాం.
రైట్ సార్. ఇప్పుడు వాళ్ళు అన్నట్టు నిన్న మన సీజ్ ఫైర్ అన్న ఒక ఒప్పందంకి వచ్చి రావడం జరిగింది మధ్యాహ్నం టైంలో. సో మరి ఎందుకు ఉల్లంఘించడం జరిగింది? సో భారత్ ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది ముందల ముందల మరి ఉల్లంఘన తర్వాత?
మొదటిది సీజ్ ఫైర్ అనద్దు దాన్ని, భారతదేశం కూడా అనటం లేదు.
ఓకే.
ఒక రకమైన వాళ్ళు టెలిఫోన్ చేశారు, మనం ఫైరింగ్ ఆపేద్దాము అని.
ఓకే.
మేమన్నాము సరే అన్నాము. మనం ఎందుకన్నాము? ఎందుకంటే మన మీద వాళ్ళ మీద ఇతర దేశాలు, ముఖ్యంగా యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా, ఇది మిగతా మిత్ర దేశాలు వాళ్ళ మీద మన మీద ఇది ఫోర్స్ చేస్తున్నాయి, డీఎస్కలేట్ చేయండి, యుద్ధాన్ని ఆపించండి అని. ఎందుకు? ఎందుకంటే ఇద్దరము అణువస్ అణువస్త్రాలు ఉన్న దేశాలం కాబట్టి. కొంచెం అటు ఇటు అయినా కూడా మిస్ మిస్కాలిక్యులేషన్ అయినా కూడా అణువస్త్రాలు ఉపయోగించే పరిస్థితి అవ్వచ్చు.
ఓకే.
మనమైతే ఎప్పుడు రెడీగా ఉన్నాం.
Yeah.
మన న్యూక్లియర్ పాలసీ కూడా, డాక్ట్రిన్ కూడా సెకండ్ స్ట్రైక్ ఫస్ట్ స్ట్రైక్ కావాలని లేదు.
Okay.
కానీ వాళ్ళు మేము ఉండ మేము ఉంటే ఉంటాము, మేము ఒకవేళ ఉండకపోతే మేము వేరే వాళ్ళని ఉండనీయం అని చెప్పి వాళ్ళ పొలిటికల్ లీడర్షిప్ చెప్పారు.
Yeah.
ఇంతకుముందు వాళ్ళ మిలిటరీ లీడర్షిప్ కూడా చెప్పారు.
Yeah.
కాబట్టి ఇది చూస్తూ ఇది యునైటెడ్ స్టేట్స్ వాళ్ళ మీద మన మీద కొంచెం కన్విన్స్ చేసి ఈ ఒప్పందానికి ఇచ్చి ఇద్దరు మాట్లాడుకోండి అని అన్నది.
Okay.
కానీ వాళ్లే మొదలు పెట్టారు, ఇది ఇట్లాంటి మాట్లాడదాము, సోమవారం నాడు మాట్లాడదాము డీజీఎంఓతోని అని.
అవును. యా.
అదే రోజు సాయంత్రానికల్లా మళ్ళీ మొదలుపెట్టారు.
రేపు ప్రధానమంత్రి ఎలాంటి అంటే డిమాండ్స్తో రేపు డీజీఎంలో మీటింగ్ కాబోతుంది? మన భారతదేశం ఎలాంటి డిమాండ్స్ తీసుకోబోతుంది? జమ్మూ కాశ్మీర్ను వదిలేయటమా, సో అంటే పూర్తిగా భారతదేశంలో కలిపేయటమా, లేకపోతే ఉగ్రవాదులు అందరినీ అప్పగించడమా భారతదేశానికి? ఎలాంటి ఒప్పందాలు జరగబోతున్నాయి సార్ రేపు అనుకోవచ్చు?
అది మనకి అప్పుడే తెలుస్తుంది ఏమి అడుగుతారు అనేది.
ఓకే.
కానీ వాళ్ళు మనం మొదటి నుంచి అనేది ఏమిటి, ఉగ్రవాద చర్యలు తీసుకుంటూ టెర్రరిస్ట్ని పోషిస్తూ వాళ్ళని ట్రైనింగ్ చేయిస్తూ మన మీద మన భూభాగంలో అల్లకల్లోలం సృష్టిస్తూ ఇది ఇన్నోసెంట్ సివిలియన్స్ని చంపేస్తూ ఇటువంటి చర్యలకు పాల్పడితే పాకిస్తాన్ వాళ్ళతోని మాట్లాడడం కుదరదు.
ఓకే.
వాళ్ళ ఒప్పందం ఇంతకంటే యుద్ధానికంటే ఎక్కువ అయినది, ఎక్కువ ఎఫెక్టివ్ ఉన్నది. ఇండస్ వాటర్ ట్రీటీని మనం హెల్డ్ ఇన్ అబేయన్స్ చేసాం, స్టాప్ చేసాం.
యా.
అంటే ఇంతకు ముందు మనం నీళ్లు వదులుతున్నాము అంటే ముందు వాళ్ళకి చెప్పేవాళ్ళం, నీళ్లు ఆపుతున్నాము అంటే చెప్పేవాళ్ళం.
యా.
కానీ ఇప్పుడు అటువంటిది ఏమీ లేదు. ఎప్పుడంటే అప్పుడు నీళ్లు వదలచ్చు, వరదలు సృష్టించవచ్చు. ఎప్పుడంటే అప్పుడు వాళ్ళకి ఇది నీళ్లు ఆపేస్తే వాళ్ళ పంటలు దెబ్బలు తింటాయి.
Okay. Yeah.
ఇది ఒక వెపన్, ఇది ఒక అస్త్రం మన చేతుల్లో.
Yeah. Okay.
ఇది నాన్ కెనెటిక్.
Okay.
కెనెటిక్ అంటే మనం ఫిజికల్గా వెళ్ళి వాళ్ళని కొట్టడం, ఇది అణ్వ అస్త్రాలతోని.
Okay.
ఇది నాన్ కెనెటిక్ అంటే ఫిజికల్గా ఆర్మీ ఇన్వాల్వ్ కాకుండా వాళ్ళకి వాళ్ళని దెబ్బ కొట్టడం.
Okay sir. ఇప్పుడు మనం చూసుకున్నట్టు కొన్ని వీడియోలు బయటకు వస్తూ ఉన్నాయి సార్. ఉగ్రవాదులు పాకిస్తాన్లో కొన్ని అణు ఆయుధాలు పట్టుకొని రోడ్డు మీద ర్యాలీ చేయడం జరుగుతుంది. సో మరి ఎందుకు పాకిస్తాన్ ఆర్మీ ఎందుకు వాళ్ళని అడ్డుకోవట్లేదంటే మీరేమంటారు సార్?
అవన్నీ వీడియోస్ వచ్చేవన్నీ అవన్నీ దాని మీద నమ్మద్దు.
ఓకే.
అవి ఏమిటి కరెక్టో కాదో తెలీదు.
Yeah. Yeah.
యుద్ధంలో భాగంగా information warfare, psychological warfare అనేవి ఉంటాయి.
Yeah.
దాంట్లో వేరే వాళ్ళని అబద్ధాలు చెప్పి, అబద్ధాలని నిజంగా చెప్పి అది వాళ్ళని మభ్యపెట్టడం, వాళ్ళ ప్రజానీకాన్ని వారి మొరాల్ని తక్కువ చేయడం, ఇటువంటివి దాంట్లో జరుగుతాయి. దాంట్లో పాకిస్తాన్ దిట్ట.
ఓకే.
వాళ్ళు ప్రతిరోజు వాళ్ళ యూట్యూబర్స్ కానివ్వండి, వాళ్ళ ప్రభుత్వం కానివ్వండి, కంటిన్యూస్గా అబద్ధాలు చెప్తున్నారు. అవన్నీ అబద్ధాలని మన వాళ్ళు ఫ్యాక్ట్ చెక్ చేసి మన ముందుకు తెస్తున్నారు.
Okay sir. ఇప్పుడు మనం చూసుకుంటే వంద డ్రోన్లు అనేవి వచ్చిన తర్వాత మన భారతదేశం లోపలికి, సో ఆర్మీ వాళ్ళు చెప్పడం ఎలా ఉందంటే మొత్తం వంద డ్రోన్లు ధ్వంసం చేసినని చెప్తున్నారు. సో అక్కడ కొన్ని వీడియోలు ఎలా ఉన్నాయంటే ఇక్కడ మేము దాడి చేసినాం, ఇది కూల్ చేసినాం అని అక్కడ పాకిస్తాన్లో కొన్ని వైరల్ అవుతున్నాయి సార్. దాని మీద మీ అభిప్రాయం?
అదే వాళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలు.
ఓకే.
వాళ్ళు చెప్పినవన్నిటినీ తిప్పికొడుతూ మన Ministry of External Affairs and Ministry of Defence official బ్రీఫింగ్లో, press బ్రీఫింగ్లో వాళ్ళు ఫోటోలు చూపించారు, చెప్తూ వచ్చారు.
యా. అవును.
వాళ్ళు వేసినవన్నీ ఆ వైరల్ అవుతున్న వీడియోస్ అన్నీ ఎప్పటివో పాతకాలంవి, మన దేశానికి సంబంధించినవి కావు. ఎప్పుడో అయిన దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు అయిందని చెప్పి చెప్తున్నారు.
ఓకే.
అవన్నీ అబద్ధాలు.
Okay sir.
మనకి కొంచెం కొంత ప్రాణ నష్టం జరిగింది సివిలియన్స్కి పుంచ్లో.
కొంతమంది సైనికులకి గాయాలు తగిలాయి, అది వాస్తవము. అది ఏ యుద్ధంలో అయినా అటువంటిది జరుగుతుంది. కానీ అది ఏమి ఏమిటి ఎవరెవరికి జరిగింది అనేది తర్వాత మన గవర్నమెంట్ లిస్ట్ ఇస్తారు.
ఓకే
కానీ వాళ్ళు చేస్తున్న క్లెయిమ్ అంతా అబద్ధమని మన దేశం ప్రూఫ్తో పాటు చూపించారు.
ఓకే సార్, ఇప్పుడు లోన్ కూడా వాళ్ళకి వన్ బిలియన్ లోన్ వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. సో ఆ వన్ బిలియన్ లోన్తో ఎలాంటి వాళ్ళు ఆయుధాలు తీసుకొని భారతదేశం మనకి ఎలాంటి చర్యలు తీసుకోపోతారు పాకిస్తాన్ వాళ్ళు?
వాళ్ళు వన్ బిలియన్ డాలర్స్ దీనికి ఆయుధాల కోసం తీసుకోలేదు.
ఓకే.
మేము చచ్చిపోతున్నాము, మీకు మాకు ఇది ప్రజల్ని కాపాడుకోవాలి, వాళ్ళకి వాళ్ళకి ఏం వ్యవస్థలు ఇవ్వలేకపోతున్నాము, మా మీద అప్పు భారం చాలా ఉంది, మా మేము ఏమీ కొనలేకపోతున్నాము, మాకు ఎనర్జీ లేదు, ఇన్ఫ్లేషన్ బాగా పెరిగిపోయింది, మమ్మల్ని ఆదుకోండి అని చెప్పి వాళ్ళ దగ్గర మొరపెట్టుకున్నారు.
ఓకే.
బహుశా ఈ వన్ మిలియన్ డాలర్స్ ఈ వన్ బిలియన్ డాలర్స్ ఈ ట్రాంచ్ ఇవ్వడంలో అమెరికాది, యునైట్ యూకేది పెద్ద హస్తం ఉంటుంది. వాళ్ళు వాళ్ళకి చెప్పింటారు, ఈ డబ్బులు ఇవ్వాలంటే నువ్వు వెనక్కి తగ్గాలి అని.
Okay ఓకే
బహుశా అయి ఉంటుంది. అందువల్లనే అది ఒక అది ఒకటి కారణం అయి ఉంటుంది వాళ్ళు యుద్ధం విరమిద్దాము అని చెప్పి ప్రపోజల్ పెట్టడానికి.
ఓకే
ఈ డబ్బులు వాళ్ళు అడిగిందేమో మేము బాగుపడడానికి, మా దేశాన్ని అభివృద్ధి చెందడానికి అని అన్నారు.
okay
కానీ పాకిస్తాన్లో ఏది ఆర్మీ చీఫ్ అంటాడో అదే జరుగుతుంది.
okay
వాళ్ళ డిఫెన్స్ బడ్జెట్ కూడా మనకంటే ఎన్నో రెట్లు ఎక్కువ.
అవును.
వాళ్ళ వాళ్ళు తినడానికి తిండి ఉన్నా లేకపోయినా, కట్టడానికి బట్ట ఉన్నా లేకపోయినా, ఆర్మీని మటుకు, ఆర్మీకి కావలసిన యుద్ధ సామాగ్రి మటుకు సప్లై చేస్తూనే ఉంటారు.
Okay
వాళ్ళకి ఎక్కువగా హెల్ప్ చేసేది చైనా.
okay
ఈ మధ్య టర్కిష్ టర్కీ ఏమో వాళ్ళకి ఇవి డ్రోన్స్ కూడా supply చేస్తూ ఉంది.
yeah okay sir.
ఈ డ్రోన్స్ గురించి నా కలీగ్ చంద్రహాస్ మాట్లాడతాడు. అవన్నీ cheap local manufacture do drones అన్నమాట.
Yeah yeah
అన్ని కొందలు వేలు లక్షల్లో తయారు చేయొచ్చు, వాడచ్చు.
okay
కానీ దానితోని మనం దేనినన్నా ఫోటో తీయడం తీయ తీయచ్చు, కానీ దాన్ని మనం దాని మీద ఇది మందుగుడ్డి సామాగ్రి పెడితే తప్ప అది ఎక్స్ప్లోడ్ అవ్వదు.
okay
explode అయినా కూడా అది పెద్ద ఇది చెయ్యలేదు.
ఓకే
ఎందుకంటే కావలసింది దేనినన్నా నష్టం చేయడానికి ప్రెసిషన్ గైడెడ్ వెపన్స్తోనే పాసిబుల్ అవుతుంది.
okay
లేకపోతే కొన్ని వందలు వేలు వేసినా కూడా దానివలన వాళ్ళకి ఉపయోగం ఏమీ రాదు.
okay sir. ఇప్పుడు నెక్స్ట్ మరి వచ్చే అవకాశం ఉంటే జమ్మూ కాశ్మీర్ ఈ సారితో మన భారతదేశంలో కలిపేసే అవకాశం ఉందా సార్ మరి?
అది మనం చెప్పలేమండి. ఎందుకంటే వేరే భూ ఆ భూభాగాన్ని మనంతో కలపాలి అని మన పార్లమెంట్ రెజల్యూషన్ ఉంది.
హ్మ్.
మన భారత ప్రధాని, భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఎవరైతే పవర్లో ఉన్నారో వాళ్ళు కూడా వాళ్ళు చెప్పారు, అది వేరే వాళ్ళు కాదు, అది వేరే దేశం కాదు, అది వాళ్ళు జబర్దస్తి ఆక్యుపై చేసుకున్నారు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఒకవేళ ఏదన్నా జమ్మూ కాశ్మీర్ నుంచి మాట్లాడాలి అంటే ఒకటే ఇష్యూ ఉంది, అది మీరు ఆ భూభాగం మా భూభాగం నుంచి మీరు వెళ్ళిపోండి.
ఓకే.
అక్కడి ప్రజలు ఎన్నుకోవడానికి, ఎన్నుకొని వాళ్ళ ప్రతినిధులు పంపించడానికి మన జమ్మూ కాశ్మీర్ లెజిస్లేటివ్ అసెంబ్లీలో కొన్ని సీట్లు కూడా వేకెంట్గా పెట్టాము.
ఓకే.
కాబట్టి అక్కడి జ ప్రజలు కూడా ఎంతో ఇది నిరుత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే భారతదేశం భారతదేశంలో ఉన్న జమ్మూ కాశ్మీర్ ఏమో అంచెలంచెలుగా బాగా పెరుగుతోంది, టూరిజం అన్ని అన్ని వైపులా ప్రోగ్రెస్ కనిపిస్తోంది.
ఓకే.
కానీ వాళ్ళకేమో తినడానికి తిండి లేదు, కట్టడానికి బట్ట లేదు, వాళ్ళు వాళ్ళ మిలిటరీ ఏమో వీళ్ళ మీద దౌర్జన్యాలు చేస్తుంది, ఫ్రీడమ్ లేదు, అట్లా అణిచేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళేమో వాళ్ళు ప్రతిసారి జమ్మూ కాశ్మీర్ జమ్మూ కాశ్మీర్ జమ్మూ కాశ్మీర్ అంటారు.
హ్మ్.
భారతదేశం క్లియర్ చేసింది, ఏదన్నా జమ్మూ కాశ్మీర్ నుంచి మాట్లాడాలి అంటే ఒకటే మాట్లాడాలి, మీరు ఎప్పుడు దాన్ని వెకేట్ చేస్తున్నారు, అది ఎప్పుడు మనలో భారతదేశంలో కలిసిపోతుంది.
ఓకే.
దానివలన మనం మన ప్రజల్ని ఎలా అయితే ముందుకు తీసుకెళ్తున్నామో, వాళ్ళకి శాంతి భద్రతలు ఇస్తున్నామో, వాళ్ళకి ఉద్యోగ సదుపాయాలు ఇస్తున్నామో, చదువు, రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఎలక్ట్రిసిటీ, ఈ హెల్త్ ఫెసిలిటీస్ ఇవన్నీ ఎట్లా ఇస్తున్నామో మన జమ్మూ కాశ్మీర్లో, అవి కూడా వాళ్ళకి ఇవి అవైలబుల్గా ఉంటాయి.
సార్, ఇప్పుడు ఆర్మీ కానీ, నేవీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ ఇవన్నీ ఎంత టెక్నాలజీ, అప్పుడున్న టెక్నాలజీ కంటే ఇప్పుడున్న టెక్నాలజీ ఎక్కువగా పెరిగిందన్నారు సార్. ఎలాంటి ఆయుధాలు ఉన్నాయి ప్రజెంట్ మన దగ్గర?
అది నా కలీగ్ చెప్తాడు.
Yeah.
ఇది మనము టెక్నాలజీ మీద చాలా ఇన్వెస్ట్ చేసాం.
Hmm.
మనము మోస్ట్ మోడర్న్, మామూలుగా హైటె హై ఎండ్ టెక్నాలజీ ఎక్కువగా విదేశాల్లో ఉంది.
Okay.
United States of America, European Union, మన ఇది ఫ్రాన్స్, ఇవి ఇటు ఇజ్రాయెల్ దగ్గర ఉంది.
Okay.
China కూడా మామూలుగా వాటిని ఆ టెక్నాలజీని తస్కరించి వాళ్ళు అటువంటి ఆయుధాలు చేస్తున్నారు.
Okay.
Russia నుంచి కొన్న ఆయుధాలని కూడా రివర్స్ ఇంజనీరింగ్ చేసి వాళ్ళు ఆయుధాలు తయారు చేశారు. కానీ ఈ ఆయుధాల వలన వాళ్ళకి ఎంత రిలయబుల్ అనేది ఎప్పుడూ ఎవరూ టెస్ట్ చేయలేదు.
Okay.
ఇప్పుడు చేసింది ఏమిటంటే ఈ చైనీస్ ఆయుధాలని కొని వాళ్ళని వాడి దాని మీద విర్రవీగుతున్న పాకిస్తాన్కి బుద్ధి వచ్చింది.
Okay.
వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ పనిచేయలేదు, వాళ్ళ మిసైల్స్ పనిచేయలేదు, వాళ్ళ డ్రోన్స్ వచ్చాయి కానీ దాన్ని పెద్ద ఏమి చే చేయలేకపోయాయి.
Okay.
మన మిసైల్స్ వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని ఛేదించుకొని ఎక్కడెక్కడైతే మనం సెలెక్ట్ చేసుకున్నామో అన్ని టార్గెట్స్ని హిట్ చేసి విధ్వంసం సృష్టించాం.
యా
దాన్ని తట్టుకోవడానికి వాళ్ళకి ఎన్నో ఏళ్లు పడుతుంది.
సో ఇప్పుడు మన భారతదేశం అంటే ఎల్ఓసి దగ్గర ఏం జరుగుతుంది, నేషనల్ సెక్యూరిటీ ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోబోతున్నారు, ఇలాంటివి మనతో మాట్లాడడానికి చంద్రహాస్ గారు ఉన్నారు, నేషనల్ సెక్రటరీ అనలిస్ట్ గారు ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
Namaste.
Sir ఇప్పుడు మనం చూసుకుంటే బ్రహ్మోస్ కానీ ఆకాష్ కానీ మన దగ్గర చాలా టెక్నికల్ ఆయుధమ్స్ ఉన్నాయి. సో ఇలాంటి ఎలా యూజ్ చేస్తారు మన వాళ్ళు పాకిస్తాన్ మీద కానీ ఎలా యూజ్ చేయబోతున్నారు India?
So as we know, BrahMos is a cruise missile with a ramjet engine. A ramjet engine is used to push BrahMos over three thousand kilometers per hour. Any normal defense system cannot react that quickly. Whenever Pakistani radars or Pakistani uh, Air Force jets, they have to react, no, it the, the missile flies in a blink of an eye. And a cruise missile is called terrain hugging. That means it is just thirty meters above the surface of the earth. Any radar system cannot catch a terrain hugging missile. And a terrain hugging missile was used to penetrate every single Pakistani air defense. We flew deep inside Pakistan and we hit Rawalpindi. The Rawalpindi Air Base is the most highly protected air base. They have their strategic assets. They have all of their American most expensive weapon systems are there. But the first thing which we did is we sent a swarm of drones. These drones are very cheap to manufacture. These drones, they have only one purpose, to overwhelm the enemy's defenses. Once we fired four hundred of these drones at the enemy, they did not know where to react. You can stop ten, you can stop twenty. How do you stop four hundred different drones? During that, we had one millisecond when their radar systems were completely overwhelmed. That was the time when we struck with BrahMos missiles at eleven air bases. Never in the history of the world has any country attacked the nuclear power, a nuclear power's air bases so amazingly. Each nuclear, each airbase, we have destroyed their command and control centers, we have destroyed their radar systems, and we have destroyed their fighter jets and their transport planes. Pakistan went in shock and then they begged the Americans for a ceasefire because they never expected in their dreams that India will launch the BrahMos missiles, which have a range of three hundred to five hundred kilometers. These are cruise missiles. On top of that, India also used the Rafale jets.
In Balakot, we did not have the Rafale jets.
Yeah.
Rafale jets are equipped with beyond visual range missiles like the Scalp and the Meteor. We do not have to cross the line of control. When we fire from India, we can reach targets up to seventy to one hundred kilometers. Using this in Operation Sindoor, we decimated the terrorist camps of Jaish-e-Mohammed and Lashkar-e-Toiba.
Sir, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే డ్రోన్స్ అనేవి ఎలా అటాక్ చేస్తున్నారు, మన వాళ్ళు ఎలా అటాక్ చేయబోతారు ముందరికి ఇంకా?
So we have something, we have a lot of Israeli drones called the Harop. The Harop is an anti-radiation drone. What it does is it identifies where the radar, radar signal is coming from. Every, every Pakistani air defense radar system, when it, when it activates, it sends out signals.
Okay.
The Harop anti-radiation drone goes and get and blasts into it.
Okay.
As soon as their main radar system is down, we send one thousand of these Israeli drones, which are, which are called loitering munitions. They go there, they identify where the target is, and then they go and they ram into them. This is something which we have seen in the Ukraine and Russia war. Warfare in the twenty-first century has been completely revolutionized. There is no requirement to cross the border. There is no requirement to send tanks or infantry. All you have to do is identify the targets using satellites, observe when they are coming out of their bunkers. You have got loitering munitions one to five kilometers in the air. As soon as the Pakistani soldiers or their tanks or their fighter jets come out of their bunkers or their hardened shelters, the drones go and hit them from the top where they are not armored, and then they explode. These are called kamikaze suicide drones.
Okay sir, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే యుద్ధం పెద్దగా జరిగితే ఒకవేళ అణుబాంబుని ఉపయోగించే అవకాశం ఉందా రెండు దేశాలు అనేవి?
So uh, while there is always a chance, we cannot say it is not there, but I believe the Indian public doesn't know uh, the strength of a nuclear weapon. Even if they decide to attack, for example, Hyderabad, let me give you an example. If they drop a nuclear bomb on Kondapur, the destruction will only be for one to one and a half kilometers. It is not that with a nuclear bomb, the entire city will be destroyed. In one to one and a half kilometer radius, everything will be destroyed. In the next two to two and a half kilometers, there will be severe third degree, fourth degree burns.
Okay.
But people, the loss of life more than four kilometers will not happen.
Okay.
To take precautions in case it goes to a nuclear war, I would urge the Indian public to stay indoors, to stay in basements, keep water for fourteen days, keep food for fourteen days, and keep iodine tablets. Because the problem with the nuclear bomb is not the fireball.
Okay.
The fireball is only one to one and a half kilometers.
Yeah.
The problem is the radiation.
Okay.
The radiation which spreads after that for the next two weeks can be very deadly.
Okay.
So for fourteen days, in case of a nuclear strike, Indian public has to stay below, below the ground or in the basement, Keep fourteen days of water and food with them. Keep iodine tablets which stop radiation, and only listen to the radio and come out only after the government has said that the radiation has been cleaned.
Okay.
Nuclear warfare is not such a big issue. Uh, the, the, uh, the, new, the modern nuclear weapons have a very small radius of one to one and a half kilometers, and they are usually used to strike military installations.
Okay.
There is no, even to, even if they want to destroy Hyderabad, they'll have to fire fifty nuclear bombs, which doesn't make any sense.
Okay. Okay.
And if they fire, then they can be sure that we will obliterate Pakistan.
Okay. Right.
India has thousands of cities, villages, towns. Where all can they attack? Pakistan only has about fifteen to twenty cities.
Okay.
That is why I believe they will not attack us, because they know that in case they attack, they might do some damage to us. I do not deny there would be damage.
Okay.
A lot of our industries would be destroyed. Our G D P will collapse. We might go back ten to fifteen years. But if they attack, we have a no first use policy. We will never attack anyone until they attack us first. But if they attack us, we will launch Agni five.
Yeah.
We will launch su- submarine launched ballistic missiles.
Yeah.
We will launch BrahMos mounted with a nuclear warhead, and every single city and town and village in Pakistan will be erased from the map. Therefore, I believe Pakistan knows that there is no way they will win even a nuclear bomb warfare. It is only posturing, it's only threatening.
Okay sir, ఇప్పుడు మనం చూసుకుంటే ఇండియా దగ్గర ఎలాంటి టెక్నికల్ మిసైల్స్ ఉన్నాయి మన దగ్గర ఇంకా present?
So as we have seen, Pakistan launched hundreds and hundreds of drones at us.
Yeah.
Not a single one of them hit the target. It is because India has, with the help of Israel, France, and United States, made a very powerful integrated air defense systems. We have the Akash missile, we have Barak eight, we have quick reaction surface to air missiles, and then we have counter drone firing rapid uh, machine guns.
Okay.
What happens is, as soon as the Pakistanis launch a drone, or they launch missiles, or they launch a fighter jet, they try to overwhelm our system.
Okay. Okay.
How do you overwhelm? You fire thousands of missiles in the hope one will hit.
Okay.
But we, we have got integrated air defense, which has got S four hundred. S four hundred have radars spread across the border.
Okay.
They have different sort of radars. They detect small drones, they detect large missiles, and they detect their F sixteen fighter jets also.
Okay.
As soon as they take off from their uh, runway, a, a signal is sent to our S four hundred that a Pakistani jet has taken off.
Okay. Okay.
As soon as a drone comes within two kilometers of the border, a signal is sent to our counter drone uh, radar systems that the drones have been fired. Immediately, they are shot down using laser beams. They are shot down using medium machine guns. They are shot down using quick reaction surface to air missiles. And in case they launch their missiles, they are shot down using Akash anti-air missile and BrahMos anti-air missile.
Thank you sir, thank you so much.
Jai Hind, Jai Bharat.
Jai Hind.